హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే చేయబోతున్నామండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ముందుగా క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్గా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో కొన్ని వాటరు, ఉప్పు, పసుపు, క్యాలీఫ్లవర్ ముక్కలు వేసి ఉడకనివ్వాలి. అది క్యాలీఫ్లవర్ ఉడికేలోపు మనం పక్కన పొయ్యి వెలిగించుకొని చిన్న బాండీ అయితే పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొన్ని ఎండుమిరపకాయలు అయితే వేపుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు మనం ఎంత కారం తినగలుగుతామో చూసుకొని దానికి తగ్గట్టు వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత దాన్ని కొంచెం చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, మనం ముందుగా వే వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని వేసి కొంచెం పొడిలాగా పట్టుకోవాలన్నమాట. అది పొడిలాగా పట్టుకున్న తర్వాత మన క్యాలీఫ్లవర్ అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో కొన్ని తిరగమాత గింజలు అయితే వేసుకుందాం. తిరగమాత గింజల్లో పచ్చనిపప్పు ఎక్కువ ఉండేలా చూసుకోండి, అప్పుడే తినటానికి బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, ఏం పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కోసిన ఉల్లిపాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. క్యాలీఫ్లవరు బాగా ఉడికిపోయిందో లేదో చూసుకొని ఉడికిపోయిన తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆ క్యాలీఫ్లవర్ ముక్కలను అయితే ఈ బాండీలో వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా వేపుకుంటూ ఉండాలి. అందులో ఏమన్నా వాటర్ ఉంటే మన హీట్కి అది ఎవాపరేట్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెము ఉప్పు అయితే యాడ్ చేసుకుందాము. మనం ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాము కాబట్టి కొంచెం చూసుకొని అయితే యాడ్ చేసుకుందాము, మరీ ఎక్కువైతే ఉప్పు తినలేమన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం ఎండుమిర్చి పౌడర్ అయితే ఉంది కదా, అదైతే వేసుకున్నాక చూడండి కలర్ అనేది అసలు ఎలా చేంజ్ అయిపోయిందో. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయ పౌడర్ వేసుకున్న తర్వాత కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ అనేది కొంచెం వేసుకున్న తర్వాత అడుగంటనివ్వకూడదండి, అడుగంటితే అది నల్లగా మారిపోతుంది అన్నమాట. అడుగంటనివ్వకుండా కొంచెం ఆయిల్ అనేది తక్కువైతే ఆయిల్ యాడ్ చేసుకోండి, ఏం పర్లేదు. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ పాటు ఉంచి దించేసుకుంటే ఎంతో రుచికరమైన క్యాలీఫ్లవర్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఇది నా స్టైలు, నేను అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటానన్నమాట, రెగ్యులర్ వేలో కాకుండా. రెగ్యులర్ వేలో చేసింది కూడా మన ఛానల్లో వీడియో ఉంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. మరిన్ని రెసిపీస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్లో కామెంట్ చేయండి, నేను అవన్నీ చేసి తప్పకుండా అప్లోడ్ చేస్తాను. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, comment. Thanks for watching my videos.